నా తోటి న్యాయవాది జక్కు లక్ష్మణ్ గారు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి. ఈ యొక్క అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి ఎంటైర్ TELANGANA న్యాయవాదులు గత కొన్ని నెలలుగా శ్రమిస్తూ పోరాడుతున్నారు. ఎందుకంటే నెలకి 2-3 సంఘటనలు జరుగుతున్నాయి. రీసెంట్గా ఈ నెల ఈ లాస్ట్ మంత్లో ఒక మన మల్కాజిగిరి న్యాయవాది కోర్టు ఆర్డర్ ప్రకారము ఎవిక్షన్ కోసము సర్వే ప్రాపర్టీని ఎవిక్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు అతనిని దుండగులు అటాక్ చేసి నానా చిత్రహింసలు పెట్టి అటాక్ చేస్తే కేసు నమోదు చేసింది. ఈ విధంగా చాలా సంఘటనల్లో అడ్వకేట్లకి రక్షణ లేని పరిస్థితి ఏర్పడింది. మేము అడ్వకేట్స్ TELANGANA యాజిటేషన్ ప్రకారము TELANGANA అడ్వకేట్స్ అందరి తరఫున నాంపల్లి క్రిమినల్ కోర్టు నుంచి ఈ యొక్క రిప్రజెంటేషన్ని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి లక్ష్మణ్ గారు సమర్పిస్తున్నారు. అదే కాపీ మాకు కూడా సమర్పించినారు. ఈ లక్ష్మణ్ గారు ఏదైతే కార్యాచరణ ఉద్దేశించి చేస్తున్నారో అతనికి నాంపల్లి క్రిమినల్ కోర్ట్స్ బార్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా న్యాయవాదుల తరఫున మేము సంపూర్ణ సహకారం అందిస్తాము. ఫ్యూచర్లో మేము ప్రభుత్వాన్ని కూడా కోరేది ఏమంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇమీడియట్గా అమలు చేయమంటున్నాము. లేని పక్షంలో TELANGANAను సాధించడానికి ఏదైతే న్యాయవాదులు కార్యాచరణ చేసి TELANGANA వచ్చే వరకు శ్రమించి తెచ్చుకున్నారో అదేవిధంగా మా ప్రొటెక్షన్ కోసము మేము అహర్నిశలు కృషి చేసి ఈ యొక్క అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చుకుంటాము. ఇది నేను ఈ విధంగా నాంపల్లి కోర్టు నుంచి నేను ప్రభుత్వాన్ని, సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెలియపరుస్తుంది ఏంటంటే అతి త్వరలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని కోరుకుంటున్నాను.
న్యాయవాదులపై జరుగుతున్న దాడులను ఆవాజ్ దో, ఆవాజ్ దో! న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want, we want, we want, we want. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
ఆవాజ్ దో ఐక్యత. We demand, we demand, we demand.